హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. పాస్తా చేస్తున్నాము చూడండి. పాస్తాలకు ఎన్ని రకాలు ఉంటాయండి? కనీసం నాలుగైదు రకాలు పాస్తాల డిజైన్స్ వేరువేరుగా ఉన్నాయి. అవన్నీ వేస్తూ ఉన్నారు చూడండి. అవన్నీ వేస్తే కానీ పాస్తా టేస్టీగా ఉండదా? ముందు ఉడకబెట్టుకొని అవన్నీ నీళ్ళు వంచేసి పెట్టుకుంటారండి. అవన్నీ వంచుకున్నాక బాగా తెల్లగా బాగా మెత్తగా వచ్చేస్తాయి స్మూత్గా. ఆ నెక్స్ట్ తర్వాత ఆనియను అవన్నీ మనం ఇంకా వేసుకునేటి వెజిటేబుల్ అవన్నీ కట్ చేసి పెట్టుకొని వెజిటేబుల్స్ అన్నీ ఎన్ని రకాలైనా వేసుకోవచ్చు. క్యాప్సికమ్ అవన్నీ చూడండి మెత్తగా ఉడికిపోయి ఎన్ని రకాలు ఉన్నాయో. అవన్నీ కలేస్తే కానీ డిజైన్ రకరకాలుగా కలర్ కలర్ఫుల్గా కనిపిస్తూ ఉంటాయి. ఆ క్యాప్సికమ్ అవన్నీ ఎన్ని అన్ని రకాలు అన్నీ onion, capsicum, colour capsicum, green capsicum అన్నీ వేసి తెల్లగడ్డలు కూడా రెండు ముక్కలు కట్ చేసి దాంట్లో వేసి ఆయిల్ పెట్టి పాన్ పెట్టి పాన్లో బటర్ వేసారు. బటర్లో కొంచెం ఆయిల్ కూడా వేశారు. దాంట్లో కొంచెం తెల్లగడ్డ ముక్కలు వేసారు. ముక్కలు వేసి కొంచెం ఆ వాటి ఆయిల్ వేసి అవన్నీ వేగనిస్తూ ఉండేప్పుడు ఆ తెల్లగడ్డలు కొంచెం వేగేటప్పటికి ఇవన్నీ ముక్కలు ఎత్తి దాంట్లో వేసేస్తారు కట్ చేసుకున్నటి క్యాప్సికము అట్లాంటి ముక్కలన్నీ. దాంట్లో మళ్ళీ బఠానీలు కూడా వేసుకోవచ్చండి. పచ్చి బఠానీలు కూడా వేసుకోవచ్చు. కొన్ని బీన్స్ వేశారు. అన్ని కలర్గా కాయలు ఉంటాయని అన్నీ బాగా యాగనిచ్చినాక వేగాక దాంట్లో మళ్ళా ఇది పాస్తా సాస్ అంటండి, అది తెల్లగా ఉంటుంది బాటిలు వేశారు. బఠానీలు కూడా వేసి తెల్లగా ఉంటుంది పాస్తా బాటిలు. మొత్తం ఒక బాటిల్ వేశారండి. మేము నలుగురు మనుషులు ఉంటే నలుగురికి ఏదో మసాలాలు అవన్నీ దాంట్లో అంటండి. పాస్తా టీ అవన్నీ తెచ్చిపెట్టుకుంటారు ఇళ్ళల్లోనే ముందుగా. పాస్తా ఎప్పుడు కావాలన్నా అప్పుడు చేసుకుంటూ ఉంటారు కాబట్టి అవన్నీ వేశారండి. పొడులు అవన్నీ అది అదొక రకము పొడి, ఇదొక రకం పొడి అన్నీ వేసేసి దాంట్లో ఇదొక రకము. ఏం పొడులోనండి అవన్నీ చూడండి, పేర్లు చూపిస్తున్నాం మీకు. అన్నీ వేస్తారండి దాంట్లో. పాస్తా అయితే భలే సూపర్గా ఉంటుందండి, బాగుంటుంది. ఎన్ని వేస్తే బాగుంటుందండి. ఆ వాటి దాంట్లో అన్నీ ఏగిపోయాయి. ఏగిపోయాక అది అది పాస్తా పాలండి, పాల మాదిరి ఉంటుంది అది. అదంతా క్రీము అదంతా వేసేసి బాగా కలనెత్తితే అట్లా వస్తుంది మసాలా టైపులో, జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. అది చీజ్ అండి, చీజు అంతా అయిపోయినాక దాంట్లో మళ్ళీ వేసినాక చీజ్ కూడా వేసేసి బాగా కలబెట్టేస్తే బాగా మసాలా టైపులో కుర్మాలాగా వచ్చేస్తుందండి. అదంతా బాగా అదంతా వచ్చి కలబెట్టేటప్పుడు చీజెస్ అంతా కరిగిపోయినాక బాగా గుజ్జు గుజ్జుగా వస్తుంది. గుజ్జుగా వచ్చినాక దాంట్లో వచ్చి ఇది ఇవన్నీ వేసేస్తారండి మన పాస్తాలు, పాస్తా పీసెస్ అన్నీ. అవన్నీ వేసాక పీసెస్ వేసాక బాగా గుజ్జు గుజ్జుగా బాగా జ్యూసీగా జ్యూసీగా ఉంటుందండి. తినేదానికి టేస్టీగా బాగుంటుందండి. పాస్తా ఎంతమందికి ఇష్టము? పిల్లలు పెద్దలకు నచ్చుతుందా పాస్తా అంటే? చూసినారు లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరన్నా ఉంటే చేసుకోండి ఫ్రెండ్స్. అందరికీ నమస్తే ఫ్రెండ్స్, యూట్యూబ్ వాళ్ళందరికీ.